గత 2-3 రోజులుగా జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న రహదారులు, నాలాలు వెంటనే పునరుద్ధరణ పనులు చేపట్టాలన్నారు మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నీటి ప్రవాహం తగ్గిన తర్వాత చేపట్టి పునరుద్ధరించాలని సంబంధిత అధికారులకు సూచించారు జిల్లా కలెక్టర్. శనివారం జిల్లాలోని కోటపల్లి మండలం ఏదులబంధం గ్రామ పంచాయతీలో తుతుంగ వాగు సమీపంలో గల చెరువు పక్కన పాక్షికంగా దెబ్బతిన్న R&B రోడ్డును మండల తహసీల్దార్ రాఘవేంద్రరావు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి నాగేశ్వరరెడ్డిలతో కలిసి పరిశీలించి నీళ్లు తగ్గిన తర్వాత పైపులు వేసి తాత్కాలిక మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వాతావరణ శాఖ సూచన మేరకు రాబోవు 3 రోజుల పాటు భారీ వర్షాల దృష్ట్యా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అధికార యంత్రాంగం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని, జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలు, వాగులు, లోతట్టు ప్రాంతాలలో అవసరమైన చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలోని ప్రాజెక్టులు, ఉధృతంగా ప్రవహించే నదులు, వాగుల వద్దకు ఎవరూ వెళ్లకూడదని పోలీసు శాఖ అధికారులు బందోబస్తు చర్యలు చేపట్టాలని తెలిపారు. అత్యవసర సమయాల్లో మాత్రమే ప్రజలు బయటకు రావాలని తెలిపారు. తక్షణ సహాయం, పునరావాస కేంద్రాల సమాచారం, ఇతర వివరాల కొరకు జిల్లాలోని నస్పూర్లో గల సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయంలో కంట్రోల్ రూమ్ నెంబర్ 08736-250501 ఏర్పాటు చేసి 24 గంటలు తక్షణ సహాయం సేవలు అందుబాటులో ఉంచడం జరిగిందని, జిల్లాలో వరద ఘటనల సమాచారం ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్కు అందించాలని కోరారు. వర్షాలు తగ్గిన తర్వాత దెబ్బతిన్న రోడ్డు ప్రాంతంలో కల్వర్టు మంజూరు చేసి తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లక్షెట్టిపేట మండల్లో I think సుమారుగా 80 మిలీమీటర్ వర్షం 2-3 గంటలు మాత్రమే నమోదైంది. అంత భారీ వర్షంతో కొన్ని వార్డులో, 12 వార్డ్, ఇంకా కొన్ని వార్డులో లో లయింగ్ ఏరియాలో వాటర్ కలెక్ట్ అయిపోయింది. మా వాళ్ళు వెంటనే దానికి క్లీన్ చేసేసి ఇప్పుడు ఇంట్లో ఎక్కడైనా వాటర్ లేదు. సేమ్గా కొమడ విలేజ్లో కూడా బాగా వాటర్ వచ్చింది కాబట్టి కల్వర్ట్ ఓవర్ఫ్లో అయింది. సో అక్కడ కూడా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది అందరూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వర్షం రావచ్చు కాబట్టి ఖచ్చితంగా అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు అండ్ జీపీ వాళ్ళు మంచిగా శానిటేషన్ చేసేసి, మంచిగా క్లీన్ వాటర్ కోసం ట్యాంక్ క్లీన్ చేసేసి మంచి నీళ్ళు అందరూ తాగాలి. శానిటేషన్ మంచిగా ఉండాలి. మా వాళ్ళు బయట శానిటేషన్ చేస్తారు, ఇంటి లోపల పాత వాటర్ ఏమి ఉండకుండా అట్లా చూడాలి. ఎందుకు ఇప్పుడు ఈ వర్షం తగ్గిపోయిన తర్వాత మళ్ళీ సీజనల్ వ్యాధి స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. అండ్ మనకి ఇంకా 2 రోజులు మంచిర్యాల జిల్లాలో రెడ్ అలర్ట్ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా వాగు, చెరువు, కుంట అట్లా ఏమైనా ఉన్నాయి అంటే అక్కడ లోపల్లో ఆర్ అట్లా రోడ్డు ఎక్కడైనా ఓవర్ఫ్లో అవుతుంది, అక్కడ దాటడానికి లేవు. మా వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు, ప్రజలు కూడా దానిలో కోఆపరేట్ చేయాలి.